లేదా ఆఫ్టర్ 2014 ఆయన నైజంలో ఏమన్నా మార్పు వచ్చిందా?
2019 తర్వాత మార్పు వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి.
ఆహా!
ఎందుకంటే ఆయన జీవితంలో అతిపెద్ద స్ట్రోక్, అధికారం కోల్పోవడం గతంలో కూడా జరిగింది.
అధికారం కోల్పోవడం. హ్మ్. హ్మ్.
కానీ 151 సీట్లు రావడం, ఆయన 23 సీట్లకి పరిమితం కావడం, 40-10 గ్యాప్, 40-50 అంటే 10% గ్యాప్, అది ఆయనకు అసలు జీర్ణించుకోలేకపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన జీవితంలో 10% గ్యాప్తో ఎలక్షన్ అనేది ఫస్ట్ టైం జరిగింది.
హ్మ్. హ్మ్.
10% గ్యాప్ అంటే అసలు ఇంకేమైనా ఉందా?
అవును. హ్మ్.
అప్పటి నుంచి ఆయనలో ఒక అసహనం పెరుగుతోంది.
హ్మ్.
దానికి తోడు మధ్యలో ఇటు పవన్ కళ్యాణ్తో లాలూచి కోసం ప్రయత్నాలు, బీజేపీతో ప్రయత్నాలు, వీటన్నిటి మధ్యన ఎదురయ్యే సవాళ్ళు, ఆయనలో సహజంగా ఆ వయసుకి వచ్చేటటువంటి చాదస్తం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వయసులో ఇక ముసలోళ్ళు మాట్లాడితే ఏమైనా సరే అట్లాగే ఉంటాయి మనకి, తిట్టేస్తూ ఉంటారు కోపంతో.
అదే. హ్మ్. హ్మ్.
అదే ఆ తిట్లు అనుకోవాలన్నమాట, అవి దీవెనలు అనుకోవాలి మనం, అంతే.
హ్మ్. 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 అంటే నోరు జారుతున్నారా? లేదంటే ఆయనకి ఫ్రస్ట్రేషన్ పీక్ లెవెల్‌కెళ్తుందా నేననేది? ఇప్పుడు ఇప్పుడు.
నేననేది అదే, ఇప్పుడు ఆయన దీవెనలు అనుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
నన్ను చంపుతానంటున్నాడు, నా ఆయుష్ కూడా పోసుకుని చంద్రబాబు గారు బాగుంటే బెటర్ అని చెప్తే అయిపోయా, సింపుల్.
హ్మ్. హ్మ్. అలా ఎలా అనుకుంటారు? తాజాగా ఈయన మాట్లాడిన, నిన్న jagan గారు మాట్లాడింది.